జోగిని సంధ్య గారితో పాటు ట్రాన్స్ అయినటువంటి విజు గారు ఉన్నారు, శిరీష గారు ఉన్నారు. వారిని అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఏలూరి శ్రీనివాస్ మీద కంప్లైంట్ చేయడానికి షామీర్పేట పోలీస్ స్టేషన్కి వచ్చారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అయితే చేశారు. ఫిర్యాదులో ఏముంది, వారు ఏలూరి శ్రీనివాస్కి ఏ విధమైనటువంటి మాటలు, ఏ విధంగా వారి మనోభావాలు దెబ్బతిన్నాయి అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి, చెప్పండి.
నమస్తే అండి. ఇప్పటివరకు అయితే మా పోరాటం సాగిస్తున్నాం, కానీ ఎవ్వరు కూడా ఈ గవర్నమెంట్ మేము ఎంత చేసినా ఇంతవరకు పట్టించుకోలేదు. ఇవాళ నేను షామీర్పేట పిఎస్కి వచ్చి నేను కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఒక ట్రాన్స్ కమ్యూనిటీలలో, ఒక జోగిని వ్యవస్థలలో, ఒక శివశక్తులలో మేము అమ్మవారిని నమ్మి ఒక సనాతన ధర్మం మేము కాపాడుకుంటూ వచ్చాము. ఈరోజు సనాతన ధర్మం కాపాడుతానని చెప్పేసి ఈరోజు అన్యాయంగా ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకొని ఒక అఘోర అఘోర అని ఒక బూటకం సృష్టించుకుంటూ ఈరోజు వేషాలు వేసినందుకు వారిని మాత్రం ఒక దారికి కొలిక్కి ఇప్పుడు డూప్లికేట్ అని తెలిసిపోయింది. వారిని మాత్రము ఒక శిక్షించాలని మేము కోరుకుంటున్నాము.
ఓకే, మీరు చెప్పండి విజు గారు, ఏలూరి శ్రీనివాస్కి ఏం చెప్పదలుచుకుంటున్నారు?
నేను ఒకటే చెప్పదలుచుకున్నానండి, వాడు శ్రీనివాస అలియాస్ అఘోరా అంటారు, అఘోరా కాదు వాడు. వాడు పేరు అనేది మేము ఒకటి పెట్టాము, కలియ కామాంతకుడు అనేది. వాడు పెద్ద కామాంతకుడు, బట్ వాడిని అఘోరాని మాత్రం అసలుకే పిలవకండి. ఇంకోటి ఏంటంటే ట్రాన్స్జెండర్ అని పిలుస్తారు వాడిని. వాడు ట్రాన్స్ ఉమెన్ కాదు, ట్రాన్స్జెండరు కాదు, వాడు రెండూ కాదు. కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, వాడు కలియ కామాంతకుడు. ఎమర్డెంట్లీ వాడు పోలీసు వాళ్ళ దగ్గరకు వచ్చి లొంగిపోయి వాడు వెనక ఎవడైతే ఉన్నాడో, వాడి వెనక ఏదైతే కుట్ర ఉందో, కుతంత్రాలు ఉన్నాయో వాడి వెనక ఒకటి నేను చెప్పేది ఒకటే, అఘోరా ఇక్కడ ఎక్కడైనా ఉంటుందా? అఘోరాలు అనేది బయట దేశాలలో ఉంటారు. ప్లస్ పాయింట్ ఏంటంటే మనం రీసెంట్లీగా కుంభమేళ జరిగింది. కుంభమేళ జాతరకి వెళ్ళకుండా మరి వాడు ఇక్కడ ఏం చేస్తున్నాడు? ఒకటే ప్రశ్నిస్తున్నాను, అరే అఘోరా అంటున్నారు కదా, నువ్వు అఘోరా కాదురా, నీ పేరు శ్రీనివాస్, శ్రీనివాస్ అని పిలిపించుకో. ఇంకోటి ఏమన్నాడు వాడు, ఆడవాళ్ళు ఆడవాళ్ళు తాళి కట్టుకుంటారా అని అన్నాడు. మరి వీడు ఏం చేసిండు సభ్య సమాజానికి? నువ్వేం చేసినావురా, నువ్వేమైనా ప్రూఫ్ ఇద్దాం అనుకుంటున్నావు? అసలుకి లేడీ అఘోరాని ఫస్ట్ పుకారు వెళ్ళినావు, తర్వాత ఏంది నేను అఘోరా అని ప్రూఫ్ వెళ్ళినావు. నువ్వు లేడీ అఘోరా, నువ్వు ఒక ట్రాన్స్ ఉమెన్ కాదు, బట్ నువ్వు ఏమంటారంటే ఇంకా అంతకన్నా నేను పెద్దది ఏం చెప్పలేదు, నువ్వు కామాంతకుడివి. ఇంకా ఏమంటారంటే వీడి వెనక ఎవరెవరు ఉన్నారు, వీడి వెనక ఎవరెవరైతే ఉన్నారో, వీడి వెనక ఏదైతే కుట్ర ఉన్నదో వీళ్ళందరూ బయటికి రావాలి, వచ్చి సమాజానికి లొంగిపోవాలి. ప్లస్ పాయింట్, అఘోరాలు కార్లు ఏడైనా తిరుగుతారా అమ్మ? అఘోరాలు కార్లో కానీ ఐఫోన్ కానీ ఉంటారా?
ఇంకా అఘోరా అయితే కదా, అఘోరా గురించి మాట్లాడతాము.
అరే నా కొడక, నువ్వు దొరికితే మాత్రం నిన్ను ఏం చేస్తామో అదే చేస్తాము.
ఈ రోజు నుంచి అఘోరా అనే మాట తీసేది. కలియోగ కామాంధుడు, కలియోగ కామాంధుడు వాడు. ఈ జెండర్ మార్చుకొని ఈరోజు ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలలో ఇజ్జత్ తీసినందుకు ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ ఒక్కటవుతుంది. ఒక్కటై వాడిని మాత్రం ఏం చేయాలో బరాబరిగా ఒక ట్రాన్స్జెండర్ కమిటీ, ఒక జోగిని వ్యవస్థ కమిటీ అయితే ఎవరైనా ఊకోరు. ఒక లోకం మీద ఒక అన్యాయం జరుగుతుందంటే ఒక అర్ధనారీశ్వరుని రూపం లెక్క మేము ఉన్నాము. ఇప్పటికైనా కానీ ప్రతి ఒక్క దానికి మేము చర్య తీసుకున్నాము. ఇలాంటి దానికి మేము కూడా చర్య తీసుకుంటాం. ఇప్పటి నుంచి ఇలాంటి దానికి గవర్నమెంట్ కూడా చర్య తీసుకొని వానికి తగిన శిక్ష చేసి ఫస్ట్ వాడిని అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసిన తర్వాతనే ఏదైనా మాట అని మేము కొట్లాడుతున్నామండి, ఇంకేం లేదు.
ఇదిగోండి ఒక విషయము.
విజయ్ గారు, ఒక విషయం చెప్పండి. ట్రాన్స్లో ఉన్నటువంటి వాళ్ళు భిక్షాటన చేస్తుంటారు.
అవును,
మీ ట్రాన్స్లో దిగిన తర్వాత, సర్జరీ చేయించుకున్న తర్వాత ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఇది మొట్టమొదటిసారా? ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా చేశారా?
సారీ అండి,
ఎవరు
సారీ సారీ అండి.
ఆల్రెడీ అఘోర తత్వంలో ఉండి Transgenders ఉన్నారు, కానీ వీళ్ళు ఇట్లా లేరండి. బ్లాక్ కలర్ వాళ్ళు చీరలు కట్టుకొని అమ్మవారి పూజలు చేసుకుంటూ అట్లున్నారు. కానీ ఇట్లా బట్టలు ఇప్పుకొని తిరుగుమని ఎవరు చెప్పలేరండి. ఏ సనాతన ధర్మంలో లేదు, ఏ అఘోరి తత్వంలో లేదు, ఏ నాగసాధు తత్వంలో కూడా లేదు నాన్న. అఘోరి నాగసాధులలో కూడా బయటకు వస్తే మాత్రం వస్త్రధారణ అనేది ఉంది. అంగలింగాలు కప్పుకోవడును అని చెప్పేసి కూడా ఒక కొటేషన్ ఉంది. కానీ వీడు అంగలింగాలు కప్పుకోకుండా బహిర్గతంగా తిరిగి ఈరోజు అన్యాయం చేశాడు.
శివుడికి అంగం ఎవడైనా దానం చేస్తాడా? శివుడికి ఎవడైనా అంగం దానం చేస్తాడా? ఇదిగోండి, వీడు సర్జరీ ఎందుకు చేయించుకున్నా అంటే వీడియో ద్వారా నేను చెప్పగలుగుతా. చూడండి, వీడు అమ్మాయిలను తీసుకొని పోయి బయటకు ఎక్కడెక్కడ అంటే అమ్మాయిలను తీసుకుపోయి వాడిని చెట్టు కట్టేసి కొట్టడం జరిగిందండి. మన చెట్టు కట్టేసి కొట్టడం జరిగింది. వాడి అంగం ఇన్ఫెక్షన్ అయ్యింది. అవ్వడం వల్ల మాలాంటి ట్రాన్స్ వాళ్ళను కలిసి వాళ్ళతో ఐక్యమత్యంగా ఉండి సర్జరీలు చేయించుకొని, వాడు సర్జరీలు చేయించుకుంటే వాడిని ఒక అమ్మవారు అనుకుంటారు అని చెప్పేసి ఆ ఉద్దేశంతో వాడు సర్జరీలు చేయించుకొని, లింగ మార్పిడులు చేయించుకొని, వాడు అన్నీ చేయించుకొని ఇప్పుడు వాడు నేను సమాజానికి ఇది చేస్తా అది చేస్తా అన్నాడు. వాడు ఏం చేస్తాడండి? వాడు కానీ మనిషి లాంటి మనలాంటి మానవుడే, వాడు ఏమీ చేయలేడు. బట్ ఏంటంటే వాడు ఒక అమ్మాయి జీవితం నాశనం చేసిండు. వాడు ఎమడెంట్లుగా వచ్చి మీడియా ముంగట, పోలీస్ వాళ్ళ ముంగట వచ్చి వాడు లొంగిపోయి మన వెనక ఏదైతే కుట్ర ఉందో, మన వెనక ఏదైతే ఉన్నదో అవన్నీ బయటికి రావాలి. ఆ అమ్మాయిని వాళ్ళ అమ్మ వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ పేరెంట్స్ అప్పగియాలని నేను కోరుకుంటున్నాను. వాడు ఏడ కనబడ్డా కానీ వాడిని ఉచ్చ పోసి గుండు కొడతామని మేము చెప్తున్నాము. చెప్పులు దండతో కొడతాం వాడిని. ఇక ఇంతకన్నా మేము ఎక్కువ ఏం చెప్పదలుచుకోలేదు. వాడు ఎక్కడ కనబడ్డా కానీ మేము వాడిని వదిలిపెట్టే పరిస్థితి లేదు. మా చావన చూడాలి, లేకపోతే వాళ్ళ చావన మేము చూస్తాము. ఇదే మా సవాల్.
నన్ను ఎవరు ఏం చేయలేరు, మమ్మల్ని ఎవరు విడగదీయలేరు, నాకు మంత్రాలు వచ్చాను అంటున్నాడు. ఎట్లా మీరు భయపడుతున్నారా?
అవునండి, మంత్రాలు వచ్చేసి శామీర్పేట పిఎస్కి రమ్మనండి వాడిని.
అంతరాలకు చింతకాయలు రాలేవు, అంతరాలకు చింతకాయలు రావు.
శామీర్పేట పిఎస్కి రమ్మనండి వాడిని.
మీరు భయపడుతున్నారా?
శామీర్పేట పిఎస్కి రమ్మనండి వాడిని.
చిచ్చి, అలాంటి వాడికి భయపెడతామా మేము? అలాంటి వాళ్ళని 100 మందిని చూసాం దునియాలో మేము. అలాగే అలాగే మా జోగిని వదిన ఉన్నది కదా సంధ్య, ఆమెను అన్నాడు పంది అని. అరే మా వదినకున్న అంద చందం నీకున్నదారా?
దాన్ని అంటున్నావు కదా పంది అని, మరి దానికైనా ఎవడో నాగోర పేదలకు లిఫ్ట్కి పెట్టుకుంటాడా? నా కొడక నువ్వు దొరకబట్టాలే, నీకు ఎట్లా పగలగొట్టాలి మేము అట్లా పగలగొడతాం. వాడు హైదరాబాద్కి కానీ వస్తే మన ఏరియాలో తిరుగుతా వాళ్ళకి చెప్పులు దండ వేస్తాము, చెప్పులతో కొడతామని కానీ మేము చెప్తున్నాం గట్టిగా.
సనాతన ధర్మం కాపాడడానికి నేను ఇట్లా చేస్తున్నానని కూడా కొన్ని కొన్ని సందర్భాలలో చెప్తుండు, దాన్ని ఏమంటారు?
అయ్యో నాయన, వాడు వాడు ఏడగా మారుతున్నాడు.
అయ్యో, సనాతన ధర్మం ఎక్కడంటే కాపాడింది వాడు? సనాతన ధర్మాన్ని ఎక్కడ కాపాడాడు చెప్పండి ఒక మాట. ఒక ట్రాన్స్జెండర్ ఇప్పుడు లెస్బియన్స్ అయితే ఆడవాళ్ళు ఆడవాళ్ళు చేసుకునేది ఉంది లెస్బియన్స్ అంటే. ఇప్పుడు వీడు సనాతన ధర్మానికి ఏ మెసేజ్ ఇస్తున్నాడు? వీడు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నాడు? సనాతన ధర్మానికి ఏం మెసేజ్ ఇస్తున్నాడు చెప్పమనండి ఒకటి.
సరే, ఇన్ని రోజుల నుంచి లేని అఘోరా మన రీసెంట్లీగా ముత్యాలమ్మ తల్లి టెంపుల్ కూలిపోయినప్పుడు మరి ఇప్పుడు ఎందుకు వచ్చింది అఘోరా? ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని రోజుల నుంచి రావచ్చు కదా. మరి ఇన్ని మనం ఉండబట్టి హైదరాబాద్ నగరంలో గత కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం, ఎన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు రాలేదు అఘోరా అని. మరి ఇప్పుడు ఎందుకు వచ్చిండు వీడు? వీడు ఎవరిని ఏం చేద్దామని వచ్చిండు? ఇప్పుడు ముగ్గురు అమ్మాయిలు అయ్యారు, రాధ అయ్యింది, మళ్ళీ తర్వాత శ్రీవర్షిని అయింది, ఇంకొక అమ్మాయి పేరు ఏదో ఉన్నది, ఆ అమ్మాయి, మొత్తం ముగ్గురు అయ్యారు. మరి ఇంకెంతమంది అమ్మాయిలు ఉన్నారు వీడి వెనక? ఇంకా ఎంత కుట్ర ఉన్నది అనేది మాకు కావాలి. ఎమ్మెల్యేంట్లో వాడు రావాలి. ప్రస్తుతం వాడు పరారులో ఉన్నాడు. వాడు ఎక్కడున్నా వాడిని పట్టుకొని వచ్చి వాడు ఏ అంగం అయితే కోయించుకున్నా అన్నాడో ఆ అంగం నరం ఉంటుంది, ఆ నరం పట్టుకొని గుంజు కొడతామని చెప్తున్నాం. వీనికి ఖబర్దార్ పెట్ట, మళ్ళా నువ్వేమనుకున్నావో?
ఒరే నా కొడక, నువ్వు మాత్రం రావాలి మరి బయటకి. ఏమనుకుంటున్నావో అర్థమవుతుందా నా కొడక?
అరే మాలాంటి కొజ్జాలు విలువ తీస్తున్నావు, మాలాంటి కొజ్జాలది శివశక్తులు విలువ తీస్తున్నావు, అలాగే సమాజంలో ఉండే ఆడవాళ్ళవి విలువ తీస్తున్నావు. మరి ఇన్ని రోజులుగా ఆగోర నేను అని చెప్పి బూడిద పూసుకొని లిప్టికులు పూసుకొని ఒంటి మీద నూనె పోగు లేకుండా తిరిగినాడివి, ఇప్పుడు ఎందుకు నువ్వు బట్టలు వేసుకుంటున్నావు అని అడుగుతున్నా నేను. ఇప్పుడు ఎందుకు నువ్వు ఇవన్నీ చేస్తున్నావు అని అడుగుతున్నా నేను.
అయినా కానీ ఒరే నా కొడక,
అరే నువ్వు అఘోరా కాదు, కామంతు నా కొడుకురా, నువ్వు కామంత కూడా నా కొడక.
అయినా కానీ ఏమంటే కొన్ని ఇంటర్వ్యూస్లో తను చెప్పింది ఏంటి అని అంటే, ఆ అమ్మాయి నేను ఏం చేసుకుంటాను, మాకు టాయిలెట్కి వెళ్ళడానికి యూరిన్కి వెళ్ళడానికి మాకు చిన్న హోల్ మాత్రమే ఉంటుంది అన్న. నా కొడుకు ఈరోజు అమ్మాయిని పెళ్లి చేసుకుని ఏం చేద్దాం అనుకుంటున్నాడు వాడు? ఏం చేద్దాం అనుకుంటున్నాడు చెప్పండి. మరి నా కొడక నువ్వు మాత్రం రావాలి బయటికి, అర్థమవుతుందా? షామర్పేట కట్ట మీద నన్ను అడ్డం తొలగించుకున్నట్టు కాదురా, నువ్వు ఇదే కట్ట మీదకి నువ్వు మళ్ళీ వస్తావు, అర్థమవుతుందా నా కొడక?
శామీర్పేట కట్టమైసమ్మ దగ్గర వాడికి యూరిన్ పోవడానికి టాయిలెట్ బాత్రూమ్ కట్టించుకున్నాడు. యూరిన్ బాత్రూము అంటే ఎవరైనా అఘోరాలు యూరిన్కి వెళ్ళడానికి బాత్రూములు, వాడు అసలు వీనికి తిరగడానికి డబ్బు కానీ ఐఫోన్ కానీ కార్ కానీ పెట్రోల్ కానీ ఇవన్నీ ఎలా వస్తున్నాయి వాడికి?
ఈ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయంటారు ఆయనకి? ఆయన వెనక ఉన్నది ఎవరు అంటారు?
అదే కదా, వాడెడక ఏదో మాఫియా ఉంది, వాడెడక మాఫియా ఉంది.
మాఫియా ఉంది ఖచ్చితంగా, వాడు వెనక మాఫియా ఉంది.
ఆ మాఫియాని తొందరగా తొలగియాలి, ఆ మాఫియాని కానీ పట్టుకొని రావాలని కోరుకుంటున్నాము. ఇలాంటి నా కొడుకులు ఆగోరాలు కానీ త్వరలో దిగుతారు, ఒరిజినల్ ఆగోరాలు. ఈయన్ని మాత్రం ఎక్కడి పైన వదిలిపెట్టే పరిస్థితే లేదని మేము చెప్పదలుచుకున్నాము.